This recovery harassment is something which I want to very clearly put it on the table. Very welcome if the honorable member has instances of uh, harassment going on somewhere, which we'll definitely attend to. But no, the N P A numbers I'm willing to give here, because the honorable members asked, I will certainly give it. But recovery harassment is something which we've been very closely monitoring, and I can say for sure the public sector banks are very closely monitored, so, so also the N B F Cs. But as I said, if there are cases, we are very willing to hear.
ఇవాళ మన భారతదేశంలో ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్, ఫారెన్ బ్యాంక్స్ చాలా ఎక్కువ అయిపోయినాయి. ఇంతకు ముందు ఒక పది బ్యాంకులు అప్పులు ఇచ్చేవేమో, ఇప్పుడు వంద బ్యాంకులు, సుమారుగా వంద బ్యాంకులు అప్పులు ఇస్తున్నాయి. ఈ బ్యాంకులందరికీ కూడా టార్గెట్స్ అయిపోయినాయి, నెలకి ఇన్ని కోట్లు మార్కెట్ లో రిలీజ్ చేయాలి అని. ఎప్పుడైతే ఈ టార్గెట్లు అయిపోయినాయో ఎవరు పడితే వాళ్ళకి లోన్స్ ఇచ్చేస్తున్నారు. కష్టాల్లో ఉన్నారు లోన్స్ ఇస్తా అంటే తీసుకోకుండా ఉండేవాళ్ళు ఎవరు లేరు. ఆ రకంగా ఒక్కొక్కళ్ళకి వంద బ్యాంకుల్లో అట్లీస్ట్ ఒక ఇరవై బ్యాంకులు ఐదైదు లక్షలు ఇస్తే ఒక సామాన్యుడికి కోటి రూపాయలు అప్పు వస్తుంది. మనిషి జీవితం కాబట్టి కోటి రూపాయలు అప్పు వచ్చినప్పుడు వ్యసనాలకి, దురలవాట్లకి పోయి ఆ డబ్బంతా తగలబెట్టుకున్న తర్వాత ఆ అప్పు ఎలా తీర్చాలో వాళ్ళకి అర్థమయ్యే పరిస్థితులు వాళ్ళు ఉండరు. అప్పుడు వాళ్ళు సావే శరణ్యమని వెళ్తున్నారు చాలా మంది. కుర్రాళ్ళకి కానీ లేకపోతే పెద్దవాళ్ళకి కానీ చెప్పేది ఏంటంటే, మీ ప్రాణం కంటే గొప్ప ఏది కాదు, మీరు బలవత్ మరణానికి పాల్పడకండి, కోర్టుకి వెళ్ళి కొంచెం టైం తీసుకుని మీ అప్పులు మీరు తీర్చుకుంటానికి ట్రై చేయొచ్చు.